అవని గుడిలో సీసీ ఫుటేజ్ చూసి గుడిలో నుంచి బయటికి వస్తూ ఉంటే వేదవతి, నిహారిక వాళ్ళు కూడా గుడిలో నుంచి బయటికి వస్తారు. ఇప్పటికైనా అర్థమైంది కదా, నా కూతురు నేను కలిసి నాటకం ఆడట్లేదు, కానీ నా కూతురు నా చుట్టూనే తిరుగుతుంది, ఏదో ఒక రోజు నా కళ్ళ ముందుకు వస్తుందన్న నమ్మకం నాకు ఉంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇప్పటికైనా నేను మోసం చెయ్యట్లేదని నన్ను నమ్మండి అని చెప్పి అవని అంటుంది. నువ్వు నీ కూతురు కలిసి గారడి చేస్తున్నారు, ఈ గారడి నాటకాలన్నీ కూడా నీ కూతురు ఎక్కడో నేర్చుకునే ఉంటుంది అని చెప్పి వేదవతి అంటుంది. నీ ఏడుపు కన్నీరు అంతా మోసం, నిన్ను ఎప్పటికీ నమ్మము, చూస్తూ ఉండు, త్వరలోనే నీ కూతురి బండారం నీ బండారం బయట పెడతాము అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక వేదవతి, నిహారిక ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే వీళ్ళు నన్ను ఎప్పటికీ అర్థం చేసుకుంటారో ఏంటో అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అర్చన ఒంటరిగా నుంచొని ఆలోచిస్తూ ఉంటుంది. వీళ్ళు గుడికి వెళ్ళారు, ఖచ్చితంగా సీసీ ఫుటేజ్లో నేను అక్షయ్నని వీళ్ళకు తెలిసిపోతుంది, నానమ్మ నన్ను ఎందుకు మోసం చేశావని నిలదీస్తుందేమో అని చెప్పి అర్చన కంగారు పడుతూ ఉంటుంది. ఇక అవని ఒంటరిగా గుడి దగ్గరే నుంచొని అసలు అక్షయ్తో పాటు గుడిలో ఉన్న ఆవిడ ఎవరై ఉంటారు, అక్షయ ఆవిడతో ఎందుకు అంత చనువుగా ఉంది, ఆవిడ ఎవరో తెలుసుకుంటే నా కూతురు జడ తెలియొచ్చు అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా భవానీ చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. నీ కూతురు నీ భవిష్యత్తుని నీ జీవితాన్ని త్వరలోనే మార్చబోతుంది, అందుకుగాను నీ కూతుర్ని నేనే అర్చనగా మార్చానమ్మా, త్వరలోనే నీకు మంచి జీవితం రాబోతుంది, కాస్త ఓపిక పట్టు అని చెప్పి భవానీ మనసులో అనుకుంటూ అవనిని చూస్తూ ఉంటుంది. ఇక అవని అక్కడి నుంచి బయలుదేరుతుంది. మరోవైపు సుజాత బయటికి వెళ్ళి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అర్చన అవని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక అక్కడ అవని వాళ్ళ ఇంట్లో అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మా అన్నపూర్ణాదేవి, నీ అనుగ్రహంతోనే నేను అర్చనగా మారాను, అలాంటి నన్ను ఇప్పుడు నానమ్మ వాళ్ళు అక్షయ్ అని చూసేస్తారు, నేను అక్షయనని తెలిస్తే నానమ్మ నన్ను అసహించుకుంటుంది, మోసం చేశాననుకుంటుంది, నేను ఇదంతా చేసింది మంచి ఆలోచనతోనే కదా, అమ్మా నాన్నలను ఒకటి చేయడం కోసమే కదా నేను ఇదంతా చేస్తుంది, నన్ను ఎందుకు అమ్మా ఇలా నానమ్మ వాళ్ళ ముందు తప్పు చేసిన దానిలా నిలబెట్టాలనుకుంటున్నావు, నేను చేస్తుంది కరెక్టే అనుకుంటే నేను ఏ తప్పు చెయ్యని దానిలాగా నానమ్మ వాళ్ళ ముందు ఉండేలా నువ్వే చూడాలి తల్లి అని చెప్పి అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకొని ఇంట్లో నుంచి వస్తూ ఉంటే సుజాత ఎదురుగా వస్తుంది. అర్చన, నువ్వేంటమ్మా ఇక్కడ అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. ఏం లేదండి, అమ్మవారికి నమస్కారం చేసుకోవాలనిపించింది, అందుకే వచ్చాను, అమ్మవారికి నమస్కారం చేసుకున్నాను, అవని గారు మీరు ఉంటే మాట్లాడదాం అనుకున్నాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మీ అనుమతి లేకుండా మీ ఇంట్లోకి వచ్చినందుకు క్షమించండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అయ్యో, నువ్వు నన్ను క్షమాపణ అడగటం ఏంటమ్మా, పర్వాలేదు వస్తేలే, నువ్వు అవనికి మంచి చేయాలనుకుంటున్నావు, అవని నీతో మంచిగా ఉంటుంది. ఈ విషయం అత్తకు తెలిస్తే అత్త నీపై కోప్పడుతుంది, కాస్త జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి సుజాత అర్చనకు చెప్తూ ఉంటుంది. అదంతా నేను చూసుకుంటానులేండి, బాయ్ వెళ్ళొస్తాను అని చెప్పి అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సుజాత మాత్రం అర్చన మనసుకు దగ్గర అమ్మాయిలా అనిపిస్తుంది, అచ్చం అవని కూతురు అక్షయ్లా అని చెప్పి సుజాత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అర్చన వేదవతి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా రాలేదేంటి నానమ్మ వాళ్ళు? నానమ్మ వాళ్ళు రాగానే నేను తప్పు చేశానని నానమ్మ ముందు ఒప్పేసుకుంటాను, లేకపోతే నానమ్మే అసలు విషయాన్ని బయట పెడితే నేను కావాలనే చేశానని నానమ్మ అనుకుంటుంది అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి వాళ్ళు ఆటో దిగి ఇంట్లోకి వస్తూ ఉంటారు. అవని కూడా కారు దిగి అర్చన వైపు కోపంగా చూస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అమ్మో నిజం బయట పడిపోయింది అమ్మ, అందుకే నా వైపు కోపంగా చూస్తుంది అని చెప్పి అర్చన మనసులో అనుకుంటుంది. ఇక వేదవతి వాళ్ళని చూడగానే అర్చన, ఏమైంది, మీరు గుడికి వెళ్ళారు కదా, అక్షయ్ గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు తెలిసాయి అని చెప్పి వేదవతి అంటుంది. అమ్మో తెలిసిపోయిందంట అని చెప్పి అర్చన కంగారు పడుతూ ఉంటుంది. మొత్తం చూసేశాం అని చెప్పి నిహారిక అంటుంది. పెద్దమ్మగారు అసలు ఏం జరిగిందంటే అని చెప్పి అర్చన అంటూ ఉంటే, అసలు ఏం జరిగిందంటే అని చెప్పి వేదవతి గుడిలో సీసీ ఫుటేజ్ అప్పటి వరకు కనిపించడం, సడన్గా కనిపించకుండా పోవడం ఇదంతా కూడా అర్చనకు చెప్తూ ఉంటుంది. అప్పటి వరకు కనిపించిన సీసీ ఫుటేజ్ నన్ను అర్చనగా మార్చినప్పుడే ఎందుకు కనిపించలేదు, ఇదంతా కూడా ఆ అమ్మవారి అనుగ్రహం అనుకుంటా అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదంతా కూడా అవని అక్షయ్ కలిసి ఆడుతున్న నాటకం, త్వరలోనే అవని నాటకాన్ని అక్షయ్ నాటకాన్ని బయట పెడతాను అని చెప్పి వేదవతి అర్చనతో చెప్తూ ఉంటుంది. అయినా అక్షయ్ గురించి నీకెందుకు అంత ఇంట్రెస్ట్ అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, మీరు కంగారుగా వెళ్ళారు కదా, అక్కడ ఏం జరిగిందోనని అడుగుతున్నాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక అవని అలానే చూస్తూ ఉంటే సుజాత అవని దగ్గరకు వచ్చి, అవని ఏదో పనుందని బయటికి వెళ్ళావు కదా, అప్పుడే వచ్చావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వెళ్ళే సమయంలో ఒక నిజం తెలిసిందక్క అని చెప్పి అవని అంటుంది. ఏంటా నిజం అవని అని సుజాత అడుగుతూ ఉంటుంది. ఇక అవని జరిగిందంతా కూడా సుజాతకు చెప్తూ ఉంటుంది. అన్ని విషయాల్లో నీకు మంచి జరుగుతుంది అవని, కానీ అక్షయ్ విషయంలోనే నీకు మంచి జరగట్లేదు అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అర్చన వచ్చి, అవని గారు అక్షయ తన పుట్టినరోజు కల్లా మీ దగ్గరకు వస్తానని చెప్పింది కదా, ఎందుకు అక్షయ్ గురించి మీరు అంత దిగులు పెట్టుకుంటున్నారు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. కానీ నాది తల్లి మనసు కదమ్మా, అందుకే అక్షయ్ వచ్చే వరకు ఎదురు చూడలేకపోతున్నాను అని చెప్పి అవని అంటుంది. అక్షయ్ త్వరలోనే మీ ముందుకు వస్తుంది, మీరు బాధపడకండి అని చెప్పి అర్చన అవనికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పెద్దిరాజు, అత్తయ్య గారు ఏంటి సడన్గా మీటింగ్ పెట్టారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నిన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించడం కోసం అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అయితే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళే క్యాండిడేట్లో నేను నాలుగో నెంబర్ని అవుతాను అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. మొదటి ముగ్గురెవరు అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. మొదట కృష్ణ గారు, తరువాత నిహారిక గారు, తరువాత శౌర్య నువ్వే అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఏమయ్యా అంతేనా అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. అయ్యయ్యో నిన్ను మర్చిపోయానే, నాలుగో క్యాండిడేట్వి నువ్వే, ఐదో క్యాండిడేట్ని నేను, ఎందుకంటే వాళ్ళతో కలిసి పిచ్చి పనులన్నీ చేస్తుంది నువ్వే కదా అని చెప్పి పెద్దిరాజు వసంతను అంటూ ఉంటాడు. నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తేనే మాకు మనశ్శాంతి ఉంటుంది అని చెప్పి కృష్ణబాబు అంటాడు. మీరు కాసేపు గొడవ ఆపుతారా, అసలు వేద ఎందుకు పిలిచిందో తెలుసుకుందామా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. చెప్పు వేద, ఎందుకు అందరినీ పిలిచావు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. మనం కట్టు బట్టలతో ఇంట్లో నుంచి బయటకు వచ్చాము, ఉండటానికైతే ఇల్లు ఉంది, కానీ తినటానికి భోజనం లేదు కదండి, వాటికి సామాన్లు సరుకులు కొనాలి కదా, ఎవరి దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయో బయటికి తీయండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. శ్రీకర్ బాబాయ్ ఇన్ని రోజులు ఉద్యోగం చేశాడు కాబట్టి శ్రీకర్ బాబాయ్ దగ్గరే ఉండాలి అని చెప్పి శౌర్య అంటుంది. నా ఉద్యోగం పోవడంతో నా అకౌంట్ నిల్లైంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నా గురించి తెలియాల్సింది ఏం లేదు అత్తయ్య గారు, మొదటి నుంచి నా పైన మీరే ఖర్చు పెట్టేవాళ్ళు, నా దగ్గర అప్పట్లో ఎంతో కొంత ఉండేది. ధర్మరాజు జూదమాడి డబ్బులు పోగొట్టుకున్నట్టు నేను కూడా మూడు ముక్కలు ఆట ఆడి డబ్బులు పోగొట్టుకున్నాను అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఉంటే గింటే మన దొరబాబు కృష్ణబాబు దగ్గరే ఉండాలి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నాది కూడా నీ పరిస్థితే కదా, నా దగ్గర ఎలా ఉంటాయి అని చెప్పి కృష్ణబాబు అంటాడు. నిహారిక, మీ అమ్మా నాన్నల దగ్గర నుంచి ఏమైనా తీసుకురాగలవా అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. మీకు ఈ విషయం తెలియదు కదా, నిహారిక అమ్మా నాన్నలు అప్పులైపోయి ఇల్లు వదిలి జెండా ఎత్తి పారిపోయారు అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. నిజమా నిహారిక అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. అవును వసంత గారు, లేకపోతే మనం ఈ ఇంట్లో ఉండాల్సిన కర్మేంటి, మా అమ్మ నాన్నల ఇంటికే తీసుకెళ్ళిపోయేదాన్ని అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. సరే ఇప్పుడు ఏం చేద్దాం అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. మీ అందరికీ నేను ఒక ఐడియా చెప్పనా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. చెప్పు, ఏదో ఒక సలహా ఇస్తావు కదా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. మన అందరం కూడా ఏదో ఒక పెన్షన్కి ఏర్పాట్లు చేసుకుందామా, గవర్నమెంట్ నుంచి ఎంతో కొంత డబ్బు వస్తుంది కదా. అత్తయ్య మావయ్య వృద్ధాప్య పింఛను, నేను నా భార్య ఆసరా పింఛను, నువ్వు నిహారిక నిరుద్యోగ పింఛను, ఇంకా పిల్లలు అమ్మఒడి పెట్టుకుంటే గనక తిండికి ఎలాంటి లోటు ఉండదు కదా అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అవి ఎలాంటి ఆసరా లేని వాళ్ళకు, మనలాంటి వాళ్ళకు కాదు, మనం కష్టపడి డబ్బులు సంపాదించుకుందాం అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. సరే అందరూ కూడా వెళ్ళండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇక కృష్ణబాబు నిహారికను ఇంట్లోకి తీసుకొని వస్తాడు. ఏంటి అలా లాక్కొచ్చావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. బంగారం, మన కోసం కాస్త డబ్బులు దాచిపెట్టాను అని కృష్ణబాబు నిహారికకు డబ్బులు చూపిస్తూ ఉంటాడు. అయ్యి డబ్బులు ఎంత ఇవి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. యాభై వేలు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. డబ్బులు లేకపోతే నా చేతులు అసలే ఆగవు కృష్ణ, thank you Krishna డబ్బు దాచిపెట్టినందుకు అని చెప్పి నిహారిక అంటుంది. ఇంత మంచి పని చేసినందుకు నాకేం లేదా అని కృష్ణబాబు అంటూ ఉంటే నిహారిక కృష్ణను హగ్ చేసుకొని thank you అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంత డబ్బు దాచిపెడితే ఈ కాస్తేనా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇంకా చాలు ఓవర్ యాక్షన్ చేయకు అని చెప్పి నిహారిక అంటుంది. సరే బంగారం, నీకు అవసరమైనప్పుడల్లా కాస్త కాస్త డబ్బులు వాడుకో అని చెప్పి కృష్ణబాబు ఆ డబ్బుని కబోర్డ్లో దాచిపెడతాడు. ఇక మరోవైపు అవని సుజాత ఇద్దరు కూడా రోడ్డు మీద వెళ్తూ ఉంటే నైబర్స్, హలో అండి, మీరు కొత్తగా ఈ కాలనీకి వచ్చినట్టున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవునండి, నా పేరు అవని, మా అక్క పేరు సుజాత, అదిగో కనిపిస్తున్న బిల్డింగ్లోనే ఉంటాము అని చెప్పి అవని అంటూ ఉంటుంది. మీ హస్బెండ్ ఏం చేస్తారండి అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. బిజినెస్ చేస్తారండి. మీ హస్బెండ్ ఏం చేస్తారు అని చెప్పి వాళ్ళు అవనిని అడుగుతూ ఉంటే అవని ఏం మాట్లాడదు. ఏంటండి ఏం మాట్లాడట్లేదు, అడగకుండా ప్రశ్న ఏమైనా అడిగానా అని చెప్పి నైబర్స్ అంటూ ఉంటారు. ఇక అవని ఏం మాట్లాడదు. ఏంటి మీ చెల్లెలకి పెళ్లి కాలేదా అని చెప్పి నైబర్స్ అడుగుతూ ఉంటారు. ఇదిగో ఈ అమ్మాయి మెడలో తాళి ఉంది కదా, తాళి ఉంటే పెళ్ళైనట్టే కదా అని చెప్పి నైబర్స్ అవని మెడలో తాళిని తీస్తారు. నా పర్మిషన్ లేకుండా నా తాళిని బయటికి ఎలా తీస్తారు అని చెప్పి అవని అంటుంది. ఏంటి నీకు భర్త లేడా లేకపోతే వదిలేశాడా? నీ తాళి అడగకుండా తీసినందుకు క్షమించు, కానీ నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు అని చెప్పి నైబర్స్ అంటూ ఉంటే అవని ఏం మాట్లాడదు. ఏంటమ్మా మిమ్మల్నే అడుగుతుంది, ఒక మగాడు ఇద్దరు ఆడోళ్ళు కలిసి బాగానే ఉంటున్నారే అని చెప్పి అవనిని చులకనగా నైబర్స్ మాట్లాడుతూ ఉంటే నా భర్త ఎవరో నీకు కావాలి అంతే కదా, రా చూపిస్తాను అని చెప్పి అవని వేదవతి వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి అందరూ బయటికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటే అందరూ కూడా బయటికి వస్తారు. వీళ్ళకి నా భర్త ఎవరో కావాలంట, నా మెడలో తాళి కట్టింది ఎవరో కావాలంట అని చెప్పి అవని శ్రీకర్ దగ్గరకు వెళ్ళి ఇదిగో నా మెడలో తాళి కట్టిన నా బావ శ్రీకర్ ఇతనే అని చెప్పి ఆ నైబర్స్కి అవని చూపిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.